బ్రేకింగ్ న్యూస్: నేనే సీఎం అభ్యర్థి. సంచలనాలకు మారుపేరు అయిన జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మరోమారు సంచలన కామెంట్స్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేలకు స్వతంత్రం ఉంటుందని, రెండుసార్లు గెలిపిస్తే తాను కూడా సీఎం రేస్లో ఉండే అభ్యర్థినని అన్నారు. మహబూబ్నగర్ జిల్లా డీసీసీ అధ్యక్షుడి ఎంపిక సన్నాహక సమావేశం సందర్భంగా ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మాట్లాడుతూ, మంత్రుల జిల్లాలు, నియోజకవర్గాలకు ఎక్కువ నిధులు వస్తున్నాయని, ప్రజల్ని మమ్మల్ని ఎమ్మెల్యేలుగా గెలిపిస్తేనే కదా మీరు మినిస్టర్స్ అయ్యేది అన్నారు. ప్రజలు మా దగ్గరికి వచ్చి మా గ్రామాలకు బోరు, డ్రైనేజు, ఇతర పనులు అడుగుతుంటే మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నాం తప్ప ఏమీ చేయలేకపోతున్నామని అన్నారు. జడ్చర్ల అభివృద్ధి కోసం ఎంతవరకైనా వెళ్తానని అన్నారు. ఇంకో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించండి, నేను కూడా సీఎం అభ్యర్థి అవుతానని అనడంతో అక్కడున్న ముఖ్య నాయకులు, కార్యకర్తలు అవాక్కయ్యారు. నా పట్ల ముఖ్యమంత్రికి మంచి అభిప్రాయమే ఉంది. అనిరుద్ రెడ్డి అంటే బోలా, ఏం అడిగినా ప్రజల కోసమే, నియోజకవర్గ అభివృద్ధి కోసమే అడుగుతాడని సీఎం అంటున్నాడని అన్నారు.
నేను కూడా చెప్తున్నాను, జడ్చర్ల నుండి నన్ను ఇంకో 2 సార్లు గెలిపియండి, నేను కూడా సీఎం అభ్యర్థి అవుతాను. సాయిని 2-3 సార్లు గెలిపియండి, సాయి కూడా సీఎం అభ్యర్థి అవుతాడు. అంటే కాంగ్రెస్ పార్టీలో ఎవరికైనా కానీ అవకాశం వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు మన జిల్లా, మా మిడ్జిల్ మండలం నుంచి ఫస్ట్ టైం జెడ్పీటీసీ గెలిచింది సీఎం రేవంత్ రెడ్డి గారు. నా కాన్స్టిట్యున్సీ మిడ్జిల్ మండలం నుంచి. ఈరోజు మిడ్జిల్ మండలం వాళ్ళు అందరూ ఇక్కడ ఉన్నారు. వాళ్ళు గెలిపిస్తే ఈరోజు ఆయన సీఎంగా మన రాష్ట్రానికి, మన జిల్లా నుండి సీఎంగా అయినారు. మాకు ఆ అదృష్టం. మాకు ఈ రోజు నేను కొట్లాడుతుంటే కూడా నన్ను ఒక మాట అన్నారు, అనిరుద్ధ్ ఒక బోలా, ఆయన ఎప్పుడైనా కానీ జడ్చర్ల కోసం కొట్లాడతాడు, ఆయన ఎప్పుడైనా కానీ ఉదండపూర్ రిజర్వాయర్ రైతుల గురించి మాట్లాడతారు, కానీ వేరే కొంతమంది ఎమ్మెల్యేలు లాగా కాదు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే వాళ్ళు పోయి కాంట్రాక్టర్ల పైసలు అడుగుతారు, కానీ అనిరుద్ కానీ మన కాంగ్రెస్ పార్టీ ఆయన వచ్చి మన కార్యకర్తల గురించి, రైతుల గురించి మాట్లాడతారని చెప్పి ఒక మంచి అభిప్రాయం మన జడ్చర్ల నియోజకవర్గంలో ఉన్నది.